నమస్కారం, జిఎన్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో దామరగిద్ద మండలం కనుకుర్తి గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో పూర్వ విద్యార్థుల రెండు వేల ఎనిమిది తొమ్మిది బ్యాచ్ ఆత్మీయ సమ్మేళనం జరిగింది. అలాగే స్కూల్ విద్యార్థులకు భోజనం చేయడానికి పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో రెండు వందల ప్లేట్లు డొనేట్ చేయడం జరిగింది.
ప్రియమైన విద్యార్థులు, నేను ఈ భారతీయ రెండు వేల ఐదులో రావడం జరిగింది. తర్వాత రెండు వేల ఎనిమిది లోపల ఇదే జూన్ నెల లోపల రిటైర్మెంట్ అవడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు లోపల జూన్ లోపలనే చాలా సంతోషంగా, మాకు చాలా చిన్నప్పుడు చాలా కష్టపడ్డాము. చిన్నప్పుడు తండ్రి చనిపోయాడు. నాకు ఆరు సంవత్సరాలు, నాకు నాకు తొమ్మిది సంవత్సరాలు. చాలా కష్టపడి చదువుకున్నాం. ఆయన కూడా టీచర్. ఆయన కూడా హార్ట్ అటాక్ వచ్చి రెండు వేల రెండులో కూడా చనిపోయాడు. అన్నదానం ఇక్కడ ఉన్నామంటే నిజంగా చెప్తున్నా, రామలక్ష్మణ కన్నా ఎక్కువ, రామలక్ష్మణ కన్నా ఎక్కువ అని చెప్తున్నాను. అన్యాయం కూడా లేరు. ఆయన నేను నా భార్య పిల్లలు చదువుకున్నాం. ఏటో చదివితే ఆయన చూసుకునేవాడు. ఆయన చనిపోయినప్పుడు నుండి నాకు మనసు ఏదో ఏదో అయిపోయింది. నేను ఆ బాధ లోపల రెండు వేల రెండు అని చనిపోయి నాకు రెండు వేల రెండు లోపల నాకు ప్రమోషన్ వచ్చింది. కొల్లూరు పోయినా, నవపేట మండలం కొల్లూరులో. మళ్ళీ నేను డిఓ గారు రిటర్న్ నాకు ప్రమోషన్ వద్దు, డీజే డీగ్రేడ్ చేయండి, నాకు మనసు ఎక్కడ ఉంది. మళ్ళీ ఎడికి పోతాను, నారాయణపేటకు చిక్కుల కింద పని చేస్తున్నా, నేను జారే బాబు కష్టాలు ఉన్నావు, నువ్వు వ్యాపారే పడకు అని నాకు ఇక్కడ వంట చేస్తూ ధైర్యం చెప్పి మళ్ళీ నాకు ప్రమోషన్ ఇచ్చి కొల్లూరు పంపించినారు. అక్కడ నుండి రెండు వేల ఐదు లోపల కాన్పూర్కి రావడం జరిగింది. కాన్పూర్కి వచ్చిన తర్వాత నాకు మనసు శాంతి అయింది. నా మూలాలు నాకు పిల్లలు భార్య సరే, అది నా సంసార విషయము. మనకు దేవుడు ఇచ్చింది తల్లి, మొట్టమొదటి తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు. ఈ తల్లి తండ్రి గురువుని పూజించిన వాళ్ళు ఈ ప్రపంచంలో ప్రపంచాన్ని చూసుకోపోతారు, చంద్రమండలాన్ని చూసుకోపోతారు, సూర్యమండలాన్ని చూసుకోపోతారు. ఆత్మగౌరవం ఆ శక్తి భగవంతుడు ఇస్తాడు. ఈ రోజు కష్టాలు రావచ్చు, నీవు ఆ నమ్మకంతో దేవుని పైన దయ, దేవుణ్ణి గ్రహించుకొని నీ ముందుకు వెళ్తే రేపు నీకు భగవంతుడు సహాయం చేస్తాడు. ఎప్పుడో మనం అనుకుంటాం, ద్రౌపది అనుకుంటుంది ఏమని, దుశ్శాసనుడు చీర లాగేటప్పుడు పట్టుకుంటుంది ఇట్లా తన చీరను. అప్పుడు కృష్ణుడు అంటాడు, కృష్ణ అంటే నేను.